హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఉలవలతో గుగ్గీలు చేస్తున్నాను. చాలా బలమైన హెల్తీ ఫుడ్ అన్నమాట. మట్టి పాత్ర తీసుకొని దానిలో చక్కగా ఉలవలు పోసుకొని శుభ్రంగా కడిగి ఉలవల్లో ఉన్న పొట్టు, డస్ట్ అంతా క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంచినీరు తీసుకొని చక్కగా ఉడకబెట్టుకోవాలి. ఉలవలు ఉడకటానికి ఎక్కువ టైం తీసుకుంటాయి కాబట్టి నేను వీటిని కట్టెల పొయ్యి మీద ఉడికిస్తున్నాను. చూపించడం కోసం మూత అయితే తీసి ఉంచాను, కానీ మూత వేసుకొని చక్కగా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఉలవలు ఉడికాయో లేదో మనకి బాగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఉడికిన ఉలవలు చక్కగా ఉబ్బి వస్తాయి. అలా ఉడికిన తర్వాత ఆ నీటిని వేరే పాత్రలో ఇలా వంపుకోవాలి. నీటిని ఉలవల్ని రెండింటిని సపరేట్ చేసేసుకోవాలి. ఇలా వచ్చిన నీటిని చారుగా కూడా కాసుకోవచ్చు. ఈ ఉడికిన ఉలవలను తాలింపు వేసుకొని తింటే చాలా హెల్దీ అనమాట. వీటిని ఉలవ గుగ్గిళ్ళు అంటారు.